మట్టిని మనిషిగా మలచినావు ఎందుకో, మనిషిని మమతతో నింపినావు.
స్తోత్రం. క్రీస్తునామమున మా ప్రేక్షకులకి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులరా, ప్రకటన గ్రంథ వర్తమానాలు మీరు వినాలి, ఇతరులకు తెలియపరచాలి. ఈ వర్తమానాలు చివరి వరకు క్రమంగా వింటే అర్థమవుతాయి. కాబట్టి ఏదో అలా టిక్ చేసి ఆ తర్వాత కొద్దిగా విని మానేయొద్దండి. చివరి వరకు ఉంటే అర్థవంతంగా మనం వింటాం, లేకపోతే అర్ధరహితమైపోతుంది. ప్రియులరా, ఈ దినము సమాధి కార్యక్రమాన్ని గురించి బైబిల్లో చెప్పబడిన విషయాలు మనం చూస్తాం. ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 13వ వచనం, అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు మృత్యునందు మృతులు ధన్యులని వ్రాయమని పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా వింటిని. వారు తమ ప్రయాసమును మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. మీరు మాకు ఇచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్య భాగాన్ని బట్టి వందనాలు. నీ బిడ్డలను సిద్ధపరిచి, నన్ను సిద్ధపరిచి మాతో మాట్లాడి బలపరచమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మనము సమాధి కార్యక్రమం అనుకున్నాం. గతంలో మూడవ దూత పలికిన మాటలు, ప్రతిమ గురించి నమస్కారం చేసే విషయాలు చెప్పాడు. ఈ దినము ఎవరైతే క్రీస్తు నుండి మృతి పొందుతారో వారు ధన్యులు. వారు వారి ప్రయాసములు మాని విశ్రాంతిలోకి వెళ్ళిపోయారు అని ఆత్మ చెబుతూ ఉన్నాడు. ఇప్పటి నుండి అని అంటే ఆ శ్రమల కాలము ఎవరైతే శ్రమల కాలంలో విడవబడ్డారో వారి గురించి పరలోకం నుంచి ఒక దూత చెప్పే స్వరము. అంటే ఆ దినాల్లో అపవాది చాలా హింసిస్తాడు, చాలా బాధ పెడతాడు. అలనాడు నెబుకద్నెజరు ఎలా బాధ పెట్టాడు, నీరో చక్రవర్తి ఎలా బాధ పెట్టాడు, ఈ రోజున అన్యులు క్రైస్తవులు ఎలా బాధ పెడుతున్నారు, అంతకంటే భయంకరమైన శ్రమది. అదే మనము యిర్మీయా గ్రంథం 37లో అక్కడ 31:7 ఆ సందర్భాల్లో అది యాకోబు వంశస్థులకు ఆపద దినము అన్నాడు.
కాబట్టి వాటిని మనము జయించాలి అంటే దేవుని యందు నిరీక్షణ కలిగి ఉండాలి. అక్కడ దేవుని స్వరము మాట్లాడే విధానం ఏంటంటే, మీరు భూ సంబంధమైనటువంటి వాటి విషయాల్లో ప్రాధాన్యత ఇవ్వద్దు, పరసంబంధమైన వాటి విషయాల్లో ప్రాధాన్యత ఇవ్వండి. అనగా దేవుని యొక్క రాజ్యములో ఎవరైతే ఉన్నారో అందుకొరకు మీరు ప్రయాసపడాలి అని ఇక్కడ దేవుని స్వరం వినపడుతూ ఉంది. సంఘం ఎత్తబడిన తర్వాత విడబడిన వారు ఉంటారు, తప్పనిసరిగా ఉంటారు. వారికి స్వరం వినపడుతూ ఉంది. ప్రియులారా, దేవుని ప్రేమ ఎంత ప్రేమ గమనించండి. ఆది కాండము నుంచి దేవుడు ప్రేమిస్తూనే ఉన్నాడు. అవ్వాదాములు దిగంబరులుగా ఉన్నప్పుడు వస్త్రాలు కుట్టించాడు. మోషే కాలంలో వారు ప్రయాణం చేస్తున్నప్పుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. క్రొత్త నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఆయనే మరణించాడు. ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం 6వ వచనంలో ఇద్దరు ప్రవక్తల ద్వారా సువార్త అందింపచేశాడు. ప్రకటన గ్రంథం 14వ అధ్యాయంలో ఇక్కడ ఈ భాగంలో అంటే దేవుని యొక్క దూత వచ్చి 6వ వచనంలో ఏ విధంగా ఇంకా గడియ వచ్చినది, చివరి గడియ వచ్చినది, ఇప్పుడైనా ప్రభువుని నమ్మండి అని చెప్పడం ఆసక్తికరమైనటువంటి ప్రేమపూర్వకమైనటువంటి మాటలు. ప్రియులరా, ఈ వాక్య భాగాన్ని మనం చదివినప్పుడు క్రీస్తునందుండి మృతి నొందిన మృతులు ధన్యులు, వారు వారి ప్రయాసమును మాని విశ్రాంతిలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. అనగా మిమ్మల్ని హింసిస్తారు, బాధ పెడతారు, అన్నము లేని పరిస్థితులు వస్తాయి, ఖైదీలుగా ఉంటారు, ఇలాంటి పరిస్థితులు వస్తూ ఉంది. అయినప్పటికీ కూడా మీరు విశ్రాంతి లేక వస్తారు కనుక దేవుని యందుండి మృతి చెందండి. ఎప్పుడైనా మరణించేదే, ఎవరైనా మరణించేదే. అలనాడు దేవుడు చెప్పాడు, యెహోవా దేవుడు చెప్పాడు, ఆదాముతో మట్టి నుంచి తీయబడ్డావు కనుక తిరిగి నువ్వు మట్టి అయిపోవలసిందే అని చెప్పాడు. ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఈ వాక్య భాగాన్ని మనం చూసినప్పుడు దేవునిలో ఉండి మరణిస్తే అది నిత్యజీవమని, గొప్ప ఆధిక్యతని, దేవుని యొక్క రాజ్యం ఉన్నదని, అది గొప్ప ఆశీర్వాదమని దేవుని యొక్క వాక్యం చెబుతూ ఉంది. కాబట్టి మరణిస్తున్నాం, ఒక దుర్మార్గుడిగా ఒక పాపిగా ఉండి మరణించటం కాదు, దేవుని కొరకు మరణించటం. ప్రియులరా, నీరో చక్రవర్తి పౌలు గారిని హతసాక్షిగా చేశాడు. పౌలు పేరు అనేక మంది పెట్టుకున్నారు, నీరో చక్రవర్తి పేర్లు వారి కుక్కలుగా పెట్టుకున్నారు. చూడండి. కాబట్టి మరణం అన్నది అందరికీ ఉన్నది, కానీ క్రీస్తులో ఉండి దేవునిలో ఉండి మరణించటం అన్నది నిత్య జీవం, విశ్రాంతిలోకి, ప్రభులేకి మనం వెళుతున్నాం, ప్రభు సన్నిధానంలోకి వెళుతున్నాం. భయపడవద్దు. నేడు కూడా జ్ఞాపం చేసుకుందాం. ఇంకా మరణావస్థలో ఉన్నవారు చాలామంది ఉన్నారు, రోగాలతో బాధపడేవారు ఉన్నారు, మరణానికి దగ్గరగా ఉన్నటువంటి వారు ఉన్నారు, ఆకస్మిక మరణాలు జరుగుతూ ఉన్నాయి. లోకములో ఉండి పాపములో ఉండి మరణిస్తే నిత్య నరకానికి వెళ్ళిపోతాం. క్రీస్తులో ఉండి మరణిస్తే నిత్య జీవానికి వెళ్ళిపోతాం. అందుకే క్రీస్తు మన కొరకు ఈ లోకానికి వచ్చాడు అన్న మాటను దేవుడే స్వయంగా పరలోకం నుంచి మాట్లాడుతున్న విధానాన్ని మనం గ్రహించగలం ప్రియులరా. అందుకే బైబిల్ గ్రంథంలో కీర్తనకారుడు 116వ కీర్తన 15వ వచనంలో అంటాడు, యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి చాలా చాలా విలువైనది అంటాడు. యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి విలువైనది, గమనించండి. కాబట్టి మరణిస్తున్నారు, మరణించి నరకానికి వెళ్ళేటువంటి వారికి పురుగుతో సమానం, పాములతో సమానం. అందుకే వారి గురించి రాస్తూ అగ్ని ఆరదు, పురుగు చావదు, పురుగుతో పోల్చాడు. దేవుని బిడ్డలనైతే దేవుని రూపముతో పోల్చాడు, మహిమ శరీరంతో పోల్చాడు. ఈ రెంటి తేడాను మనము గమనించాలి ప్రియులారా. ఈ వాక్య భాగములో మనము పరిశీలనగా చూచినప్పుడు వాక్యం ఏమి చెబుతుంది? ఆయన బిడ్డల మరణము అది ఆయనకు దేవునికి మహిమకరం, అది ఆశీర్వాదకరం, అది మన దృష్టికి, ఆయన దృష్టికి చాలా విలువైనది. ఎవరైనా మరణించినప్పుడు ఈ విషయాలు మాట్లాడుతూ ఉంటారు. 116వ కీర్తన 15వ వచనం మాట్లాడుతూ ఉంటారు. అంటే దుర్మార్గులు మరణించిన ఇదే వాక్యం మాట్లాడతారు, నీతిమంతులు మరణించిన ఇదే వాక్యం మాట్లాడతారు. ప్రియులారా, కొంతమంది నీతిమంతులు చిన్న వయసులో వెళ్ళిపోతూ ఉన్నారు. వెళ్ళిపోయినా పర్వాలేదు, వారు ఎవరి దగ్గరికి వెళ్ళిపోతారనగా వారు దేవుని దగ్గరికి వారు వెళ్ళిపోతారు, దేవునితో వారు ఉంటారు. అందుకే బైబిల్ గ్రంథంలో యెషయా గ్రంథం 57వ అధ్యాయం మొదటి వచనంలో నీతిమంతులు కొనిపోవుట చూస్తూ ఉన్నాం. వారు ఎందుకు కొనిపోతూ ఉన్నారు? వారు ఇక్కడ లోకాన్ని చూడకుండా వారు వెళ్ళిపోతూ ఉన్నారు. అక్కడ నీతిమంతులు నశించట చూసి కొందరు ఎవరును దాన్ని గ్రహించరు, మనసున పెట్టరు. భక్తులైన వారు కొనిపోబడుతున్నారు. ఎవరి దగ్గర కొనిపోబడుతున్నారు అనగా దేవుని దగ్గర కొనిపోబడుతున్నారు. ఎందుకు కొనిపోబడుతున్నారంటే ఈ లోకంలో ఉన్నటువంటి వాటి చెడ్డ పనులు ఇంకా చూడకుండా వారు కొనిపోబడుతూ ఉన్నారు. నీతిమంతులు ఎంత తొందరగా ప్రభు దగ్గరికి వెళితే అంత ఆశీర్వాదం, అంత దీవెన. దేవుని బిడ్డలు నీతిమంతులు ఆయన దగ్గరికి వెళ్ళడం ఎంతో శ్రేష్టకరం, ఎంతో దీవెనకరం, ఎంతో ఆశీర్వాదకరం. ప్రియులరా, నీతిమంతుల మరణం వంటి మరణం మనం పొందటం మనందరికీ దీవెన. కాబట్టి ఈ నీతిమంతుల మరణాన్ని కోరుకునే వారు చాలామంది ఉన్నారు. నీతిమంతులుగా ఉండి చిన్న వయసులో చనిపోయిన వారు, మనము ఒకసారి ఉదాహరణ జ్ఞాపం చేసుకున్నప్పుడు మనము హేబేలును జ్ఞాపం చేసుకుంటాము. హేబేలు చిన్న వయసులో ఆయన ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు.
నేనంటాను, మొట్టమొదటిగా ప్రపంచంలో చనిపోయిన తర్వాత ప్రభును చూసినది ఎవరు అంటే హేబేలు. తన కన్నులతో మొదటగా చూశాడు. ఈ లోకములో మృతి చెందినట్టు మనకు అనిపిస్తుంది, కానీ లోకము నుంచి, ఈ దరిద్రపు లోకము నుంచి, ఈ పాప లోకము నుంచి ఆయన ఎక్కడికి వెళ్ళాడనగా మొదట దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడు, దేవునితో ఉంటున్నాడు. గమనించు ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే దేవుని యొక్క వాక్యాన్ని అక్కడ చూసినట్లయితే నీతిమంతులు కొనిపోవట నశించుట చూసి కొంతమందికి అర్థం కావటం లేదు. భక్తులైన వారు కొనిపోబడుతున్నారు, వారు దేవుని దగ్గర కొనిపోబడుతున్నారు, ఈ లోకాన్ని చూడకుండా వారు వెళ్ళిపోతున్నారు. కొంతమంది గురించి అలా రాయటం జరిగినది. నీతిమంతులు చనిపోయినా వారు ధన్యులే, నీతిమంతులు జీవించినా కూడా వారు ధన్యులే. నీతిమంతులు జీవిస్తే, వారు కొంతకాలం జీవిస్తే లోకానికి దీవెనకరం, ఆశీర్వాదకరం. ప్రియులారా, హేబేలు నీతిమంతుడు తొందరగా ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు. హానోకు తొందరగా ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు 5వ అధ్యాయంలో. కానీ నోవహు దేవునితో నడిచాడు. ఆదికాండం 6వ అధ్యాయం 9వ వచనంలో ఆయన నీతిమంతుడు, నిందారహితుడు, దేవునితో నడిచినవాడు అని నోవహు గురించి చెప్పడం జరిగింది. 7వ అధ్యాయంలో ఈ భూమి మీద ఉన్నటువంటి వారిలో నీవే నీతిమంతుడు అని చెప్పడం జరిగింది. ప్రియులారా, దరిదాపుగా 950 సంవత్సరాలు నోవహు బ్రతికాడు. హేబేలు తర్వాత హానోకు అలా కాదు, త్వరగా వెళ్ళిపోయారు. వారు ధన్యులే, వారికంటే ఇంకా ధన్యుడని చెప్పాలా ఎవరిని? నోవహును. ఎందుకనగా అదృష్టం, దేవుడు ఆశనిచ్చి సువార్త ప్రకటించడానికి ఆ విధంగా నడిపించాడు. ఆ దినాల్లో లిపి లేదు, లిపి లేని దినాల్లో ఆయన దేవుని ఎరగలిగినాడు. ఆ రోజు ఆ ఇంజనీరింగ్ లేడు, ఆయన ఇంజనీరింగ్గా ఉండి ఓడని కట్టగలిగినాడు. చూడండి, నీతిమంతులకు ఉన్నటువంటి ఆధిక్యత చాలా గొప్పది. అయితే నీతిమంతులుగా ఏదో మనం బ్రతకడం కాదు, కానీ మనం దేవుని కొరకు సాక్షులుగా ఉండాలి. అనేకులు నీతిమంతులుగా చేయాలి. అనేకులను నీతిమంతులుగా చేయాలనే యేసుప్రభు వారి లోకానికి వచ్చాడు. గమనించండి ప్రియులారా, ఒక ఆయన అంటాడు, నాకు నీతిమంతుల మరణం వంటి మరణం నాకు వచ్చునుగాక అంటాడు. సంఖ్యాకాండం 23వ అధ్యాయం 10వ వచనంలో బిలాం అంటాడు, నీతిమంతుల మరణం వంటి మరణం నాకు వచ్చునుగాక అంటాడు. అది మంచిది కోరుకోవడం, కానీ జీవించాలి కదా. కానీ బిలాము అలా జీవించలేదు. బిలాము డబ్బుకు గులామైపోయాడు, లోకాన్ని ఆశించాడు, దేవుడు చెప్పని పని చేశాడు. ఆయన అంటే ఆ అన్యులతో సహవాసం చేశాడు, అక్కడ బాలాకుతో సహవాసం చేశాడు. ఈ విధంగా ఆ విధంగా మోయాబు రాజు అయినటువంటి బిలాముతో, ఆ బాలాకుతో సహవాసం చేసిన క్రమాన్ని అక్కడ చూస్తాం. అది చాలా భయంకరం. అయితే ఆయన కూడా ఎలాంటి మరణం వచ్చిందో తెలుసా? సంఖ్యాకాండం 31వ అధ్యాయం 8వ వచనంలో బిలామును ఈటెతో పొడిచి చంపివేశారు.
ఎవరి గుంపులో ఉన్నాడంటే బాలాకు గుంపులో ఉన్నాడు, మోయాబీల దగ్గర ఉన్నాడు. ఇక్కడ అవసరం ఏంటి? ఎర చేశాడు మోయాబు రాజైనటువంటి బాలాకు. అంటే ఇతను డబ్బుకు లోబడతాడని తెలుసు. ఈరోజు కూడా సైతానుడు చాలామందికి ఆ డబ్బును చూపించి పడేస్తూ ఉన్నాడు. చాలామంది దైవజన డబ్బులు డబ్బు డబ్బు అని ఆ లబోదిబోని డబ్బు కొట్టుకొని గుండె ఆగిపోయి చచ్చిపోతూ ఉన్నారు. ప్రియులారా, అలా కాదు. దేవుని కొరకు జీవించటం, దేవుని కొరకు బ్రతకటం అన్నది ఎంత శ్రేష్టకరమో, ఎంత ఆశీర్వాదకరమో, ఎంత దీవెనకరమో. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 4వ వచనంలో ఆయన మృతి చెంది కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన సాక్ష్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. క్రీస్తునందుండి మృతి పొందిన మృతులు ధన్యులు అంటే గమనించండి, ఆయన చనిపోయినా కూడా ఆ రీతిగా ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన నీతి కార్యాలు ఎంతోమంది ఆ హేబెలు గురించి చెప్పకుండా ఉండలేరు. గమనించండి, యేసుప్రభు వారి గురించి మనం ఎరుగుదాం. అయితే యేసుప్రభువారిని జ్ఞాపకం చేసుకున్నప్పుడు క్రీస్తునందు మృతి చెందిన మృతులు ధన్యులు అన్నప్పుడు చూడండి, అది ఒక భాగ్యముగా గమనించాలి. లూకా సువార్త 23వ అధ్యాయం 42, 43 వచనాల్లో ఆ వాక్య భాగాన్ని చూస్తే ఎడమవైపునటువంటి కుడివైపునటువంటి దొంగ ప్రభువా నీ రాజ్యములను చేర్చుకో అని దేవుణ్ణి అడుగుతాడు. ప్రభువా నీ రాజ్యంలో చేర్చుకుని ప్రభువుని అడుగుతాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుడు క్షమించాడు, ఇప్పుడే నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు అని ఆయనతో చెప్పిన క్రమం చాలా అద్భుతమైనది. ఇదే సందర్భం పరలోకము నుండి ఒక దూత స్వరం, ఇది జరగలేదు, జరిగేటువంటి సందర్భములో ఇప్పటి నుండి క్రీస్తునందు మృతి పొందిన మృతులు ధన్యులు, వారు ప్రయాసమును మారి ఈ లోకములో పడుతున్న యాతన మారి ఆ యాతన నుంచి తప్పించబడి వారు విశ్రాంతిలేకి ప్రభు రాజ్యంలోకి వస్తూ ఉన్నారు. ఆ దేవుని యొక్క రాజ్యంలో చేరుతూ ఉన్నారు. విశ్రాంతి అంటే దేవుని దగ్గరే ప్రతి మనిషికి విశ్రాంతి. ఈ భూలోకంలో ఎవరికి విశ్రాంతి లేదు. ప్రతి మనిషికి విశ్రాంతి పరలోకంలో ఉన్నది, దేవుని దగ్గర ఉన్నది. ఆ విశ్రాంతి నీకు నాకు కావాలంటే 11:29 అక్కడ మత్తయి సువార్తలో ప్రయాసపడి భారమోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగచేతును అని చెప్పిన దేవుడు ఈరోజు నీకు నాకు కూడా అదే మాటను ఆయన సెలవిస్తూ ఉన్నాడు. ప్రియులారా, 1వ తెస్స 4వ అధ్యాయం అక్కడ 14వ వచనంలో ఏమంటాడు? క్రీస్తునందు నిద్రించిన వారిని ఆయన తనతో కూడా వెంట పెట్టుకుని వచ్చు. ఎంత ధన్యత గమనించ. ఇక్కడ 14వ అధ్యాయం 13వ వచనంలో క్రీస్తునందు మృతి పొందిన మృతులు ధన్యులు అన్నప్పుడు ఎలా ధన్యులు అవుతారంటే వాక్యం 1వ తెస్స 4వ అధ్యాయం 14వ వచనంలో క్రీస్తునందుండి మృతి పొందినటువంటి వారిని ఆయన కూడా ఎంబటి పెట్టుకుని వస్తాడు. యేసుప్రభు వారు కూడా మృతి పొందాడు, తిరిగి మూడో దినాన లేచాడు.
ప్రియులారా, అదే రీతిగా మనములు కూడా ఆయన లేపుతాడు. కాబట్టి లోకంలో బతుకుతున్నాం, తిని తాగడానికి కాదు, లోకానుసారంగా జీవించడానికి కాదు, కొట్లాడడానికి కాదు, భార్యాభర్తలు గుద్దులాడుకోవడానికి కాదు, దానికోసం కాదు. ఈ లోకంలో మన కుటుంబాలు ప్రభువుని ఆరాధన చేయాలి. మన కుటుంబాలు ప్రభువులో ఉండి నిద్రించాలి. అలాంటి వారికి నిత్యజీవం ఉన్నది. అందుకోసం యేసు ప్రభు వారు ఆయన కూడా నిద్రించాడు, సమాన అనుభవాన్ని కలిగి ఉన్నాడు. నీ కొరకు నా కొరకు ఆయన నిద్రించి గొప్ప నిత్యరాజ్యాన్ని ఆయన ఇచ్చాడు. జ్ఞాపం చేసుకుందాం. కాబట్టి ఇది రాబోయేటువంటి కాలంలో జరగబోయే సంఘటన. ఆ లోపల మనమేమైతామో తెలియదు. ఇంకా రక్షణ పొందకపోతే ప్రియ సోదరుడా సోదరి, నేను జ్ఞాపం చేస్తున్నాను, నమ్మి బ్యాప్టిజం పొందండి, ప్రభువు నమ్మండి, నిత్యరాజ్యం మనకు వస్తుంది. ఎప్పుడైనా మరణించేదే, కానీ ప్రభువులో ఉండి మరణిస్తే పరలోకములో నిత్యత్వము హాయిగా సుఖంగా బతుకుతాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, నీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ప్రభువా, మీరు మాకు అందించిన ఈ యొక్క భూస్థాపన వాక్య భాగాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, మమ్మల్ని ఆయన మీలో నా తండ్రి చేర్చుకుంటున్న విధానం బట్టి వందనాలు. అనేకులు రోగులుగా ఉన్నారు, బలహీనులుగా ఉన్నారు, అయ్యా మరణానికి దగ్గరగా ఉన్నారు, జ్ఞాపం చేసుకున్నాం. ఇంకా రక్షణ పొందిన వారు ఉన్నారు. ఇప్పుడైనా రక్షణ పొందిన తండ్రి స్వరక్షకుడిగా నిన్ను అంగీకరించిన నీ కొరకు జీవించే బిడ్డలుగా ప్రతి బిడ్డను చేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.
ప్రధాన కాపరిగా నీవు నాకై ప్రత్యక్ష మగువా గాడియలో, ప్రధాన కాపరిగా నీవు నాకై ప్రత్యక్ష మగువా గడియలో, నన్ను నీవు.